హాయ్ అండి, MRL varieties అండి. ఈరోజు నేను చూపించే రెసిపీ ఏంటంటే మామిడికాయ కొబ్బరికాయ చట్నీ పచ్చడి. ఇది రైస్లోకి, రోటీలోకి, చపాతీలోకి, అట్లోకి, ఇడ్లీలోకి, దేనిలోకైనా సూపర్ ఉంటుందండి. నోటికి చాలా చాలా బాగుంటుంది. మా ఛానల్ మీరు ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే చూసిన ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. నేను మా కొబ్బరికాయ ఒక కాయ తీసుకున్నానండి. ఇలా ముక్కల కింద కట్ చేసి పెట్టుకున్నాను. మామిడికాయ చిన్నకాయలు ఒక 2 కట్ చేసానండి. మీడియం సైజ్ కాయలు 2 తొక్క తీసేసి మనం ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి ముక్కలు తుంచేసి వేసానండి. ముక్కలు తుంచేసి ఆయిల్ వేసి వేపుకుంటున్నాను. మనకు కారం తిన్నంతండి ఒక 10-15 వేస్తున్నాను నేను. ఒక 15 పచ్చిమిర్చి వేస్తున్నాను. అంటే పుల్లగా ఉంటుంది కదా మామిడికాయ, కొబ్బరికాయ తీయగా ఉంటుంది కదా, రెండు కలిపి దానిలోకి పచ్చిమిర్చి ఎక్కువే పడతాయండి, లేకపోతే కారం సరిపోదు. ఒక 10-15 పచ్చిమిర్చి వేసాను నేను, తుంచేసి ముక్కల కింద వేస్తున్నాను. పచ్చిమిర్చి మనకు కారం సరిపోకపోతే పచ్చడి బాగుండదండి, నేను మళ్ళీ చెప్తున్నాను. చూడండి, కొబ్బరి ముక్కలు మామిడికాయ ముక్కలు రెండు సమానంగానే తీసుకుంటున్నాను నేను, ఈక్వల్గా తీసుకుంటున్నానండి. ముక్కలు అవి ఇవి కూడా ఈక్వల్గా తీసుకుంటున్నాను. ఇలా సమానంగా తీసుకుని పచ్చిమిర్చి ఆయిల్ వేసేసి వేపుకోవాలండి. సరిపడగా ఆయిల్ వేసేసి పచ్చిమిర్చి వేపుకుంటున్నాను. దీనిలోనే కొంచెం జీలకర్ర వేసేసానండి. ఒక అర స్పూన్ జీలకర్ర వేసి వేపుకుంటున్నాను. మనం పచ్చళ్ళు అయినా వేసుకోవచ్చు, ఇలా ఆయిల్లో వేస్తే కొంచెం ఫ్రై అయ్యి జీలకర్ర టేస్ట్ బాగుంటుందండి. చూడండి, వేగిపోయినాయి పచ్చిమిర్చి, పర్ఫెక్ట్గా వేగినాయి అండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి తీసుకుంటున్నాను పచ్చిమిర్చి. ముందు కొబ్బరి కచ్చా పచ్చాగా పట్టేసుకోవాలండి. ఫస్ట్ అయితే నేను కొబ్బరి వేసేస్తున్నాను. ఇలాగ ఫస్ట్ కొబ్బరి వేసేసుకోవాలి.
ఉప్పు కూడా వేసేసానండి సరిపడగా. ఒక స్పూనున్నర ఉప్పు వేసాను. సరిపోకపోతే మనం మిక్సీ జార్లో మళ్ళీ వేసుకోవచ్చు. ఉప్పు అయితే మళ్ళీ మనం వేసుకోవచ్చండి. ఒక స్పూనున్నర పచ్చడి అంతా కలుస్తుందని వేసాను. రాళ్ళ ఉప్పు వేసాను ఒక స్పూనున్నర. చూడండి, కొబ్బరి ఈ విధంగా కచ్చబచ్చగా పట్టేసుకోవాలి. ఫస్ట్ కొబ్బరి ఈ విధంగా చూడండి, నేను ఎలా పట్టానో ఈ విధంగా పట్టుకోవాలి. ఇలా పట్టుకుంటే సరిపోతుంది. దీనిలో మామిడికాయ ముక్కలు వేసేస్తున్నాను. ఉప్పు కూడా స్పూనున్నర వేసాను కదా, మామిడికాయ ముక్కలు వేసేస్తున్నాను చూడండి. మామిడికాయ ముక్కలు వేసేసానండి. ఒకసారి ఇలా కలుపుకుని కొబ్బరిని మామిడికాయ ముక్కలు కలిసేలాగా ఒకసారి కలుపుకుని తర్వాత ఇలా వేపుకున్నవి వేసేస్తున్నాను. పచ్చిమిర్చి జీలకర్ర కూడా వేసేస్తున్నానండి. ఇలా వేపుకున్నాయి ఆయిల్లో వేపాను కదా చూడండి. జీలకర్ర నేను ప్రత్యేకించి చూపిస్తున్నాను చూడండి. జీలకర్ర ఇలా వేగాలండి. చక్కగా ఇలా వేగితే స్మెల్ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది మనకి. ఇలా మొత్తం కొంచెం కలిసేలాగా ఒకసారి స్పూన్తో ఒకసారి ఇలా అని మామూలుగా మిక్సీ పట్టేసుకోవాలి మనం. వెల్లుల్లి గబ్బాలు ఒక 5 వేసానండి నేను. మిక్సీ పట్టేస్తున్నాను చూడండి. మనకి మామిడికాయ ముక్కలు వాటర్ ఉంటుంది కాబట్టి మనం దీనిలో వాటర్ పోయిన అవసరం లేదండి. నీళ్ళు పోయకూడదు ఈ పచ్చళ్ళలో. చూడండి, నలిగిపోయింది, తీసేస్తున్నాను. ఈ విధంగా నలిగితే సరిపోతుందండి. మనకి రైస్లో కానీ, రొట్టీలో కానీ, చపాతీలోకి, అట్లోకి, ఇడ్లీలోకి, దేనిలోకైనా సూపర్ టేస్ట్ ఉంటుందండి. పోపు పెట్టేసుకుందామండి. స్టవ్ వెలిగించి ఆయిల్ వేసాను నేను. ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసానండి. పోపు సరిపడగా శనగపప్పు, మినపప్పు, ఆవాలు, వెల్లుల్లి గబ్బాలు కూడా చితక్కొట్టి కచ్చా పచ్చా వేసానండి. వేగనిద్దాము పోపు. ఇలా పోపు పెట్టుకోవాలండి. పోపు పెట్టుకోవడం వల్ల బాగుంటుంది పచ్చడి చక్కగా. తర్వాత ఒక 2 ఎండుమిర్చి ఈ విధంగా ముక్కలు కట్ చేసి వేసాను. కరివేపాకు కూడా వేసానండి. ఒక 3 రెమ్మలు కరివేపాకు వేసాను. చక్కగా ఉంటుందండి. ఇలా పోపు పెట్టుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది పచ్చడి.
చూడండి, చక్కగా వేగుతుంది పోపు. ఈ విధంగా పర్ఫెక్ట్గా వేయించుకుని కట్టేసి వేసేస్తున్నాను. పోపు పెట్టేసానండి. పచ్చడి నోటికి ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది, చెప్పలేనంత బాగుంటుందండి. టేస్టీ పచ్చడి చాలా చాలా బాగుంటుంది, సూపర్ ఉంటుంది పచ్చడి, చాలా సూపర్ ఉంటుందండి పచ్చడి. మన నోటికి చాలా కమ్మగా పుల్ల పుల్లగా చక్కగా ఉంటుంది. చూడండి ఎంత బాగుందో పచ్చడి, చాలా చాలా బాగుంటుందండి. నోటికి ఎంత కమ్మగా ఉంటుందో, పుల్ల పుల్లగా తీయ తీయగా చాలా బాగుంటుందండి. ఒకసారి యాజ్ టీజ్గా నేను చేసినట్టు ఒకసారి చేయండి. కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి చాలా సూపర్ ఉంటుందండి. మీరు మా ఛానల్ ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే చూసిన ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి తప్పనిసరిగా. బాయ్ అండి.